Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఈరోజు మెగా DSC యొక్క అపాయింట్మెంట్లు అపాయింట్మెంట్లు అయితే కనుక ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే అపాయింట్మెంట్లను వాళ్ళు స్వీకరించారో, నూతన ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి మీ అందరికీ కూడా మొట్టమొదటిగా మన Ratnam Competitive ఛానల్ నుంచి మీకు శుభాకాంక్షలు. అలాగే అలాగే ఈరోజు మీకు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఇది కేవలం ఏదో ఒకరి మధ్యలోనూ ఇద్దరి మధ్యలోనూ కూడా కాదు, సాక్షాత్తు మంత్రివర్యులు మంత్రివర్యులు కొన్ని లక్షల మంది చూసేటట్లుగా ఈరోజు ప్రకటన చేశారు కూడా. మనకి TET నోటిఫికేషను నవంబర్లో TET నోటిఫికేషను నవంబర్లో అర్థమైందండి, నవంబర్లో TET నోటిఫికేషన్ ఉంటుంది. ఇక DSC నోటిఫికేషను మీకు నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మీలో ఎవరైతే ఒకవేళ నాకు తెలిసినంత వరకు కూడా మీకు పోస్టులు అండి ఇంచుమించుగా ఏడు వేల ఎనిమిది వందలకు పైగా ఏడు వేల ఎనిమిది వందలకు పైగా దాదాపుగా ఒకవేళ మనకి పోస్టులు పదివేలు దాటితే చాలా ఆశ్చర్యమేమీ లేదు. ఓకే, కాబట్టి మీరు ఆలోచన చేసుకుని ఎవరైతే నేను చదువుతాను సార్, నేను ప్రిపేర్ అవుతాను సార్, టెట్కి స్కోర్ అండి ఖచ్చితంగా చెప్తున్నాను మిత్రులారా, టెట్కి వంద శాతం కూడా నూట నలభై మార్కులు పైనే, నీకు నూట నలభై మార్కులు పైనే తెచ్చుకుంటే నీకు మంచి అవకాశం ఉంటుంది. లేదులే టెట్కే మార్కులు నా దగ్గరున్న ఈ మార్కులు సరిపోతాయిలే, నాకు ఒక వంద మార్కులు ఉన్నాయి, నాకు ఒక రెండు నాకు వంద మార్కులతో నేను సరిపెట్టేసుకుంటాను, ఇంకా నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతానంటే, మీరు ఈ మెగా డిఎస్సిలో జరిగింది మీరు చూశారు కదా. ఈ మెగా డిఎస్సిలో ఎంత మేరకు అన్నది మీరు చూశారు. సో ఖచ్చితంగా అయితే నైంటీ ప్లస్ ఉండాలండి. అంటే TET వెయిటేజీ కలుపుకుని డిఎస్సితో కలిపి నైంటీ నైంటీ మీకు స్కోర్ ఉంటే ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుంది. మనకి దానికి తగ్గట్లుగానే మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. నేను ఈరోజు మీకు చెప్తున్నాను సార్, నేను మీకు ఇక్కడ హార్డ్ వర్క్ చేపిస్తున్నానండి గ్రూపులో, అర్థమైందా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి నేను హార్డ్ వర్క్ అంటే ఏంటో నేర్పుతున్నాను. కేవలం టెక్స్ట్ పుస్తకాలే, వేరేది ఏది కాదు, వేరేది ఏది కాదు. సో నాకు తెలిసినంత వరకు ఈ TET నోటిఫికేషను మీకు సెప్టెంబర్ అయిపోయింది కదా, సెప్టెంబర్ అయిపోయింది.
ఈ అక్టోబరు అటు ఇటుగా మరి చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, చెప్పలేం. ఎందుకంటే TET నోటిఫికేషన్ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఉపాధ్యాయులు అవసరం. TET నోటిఫికేషన్కి ప్రస్తుతం అయితే కనుక ప్రభుత్వం కొంత సమాచారాన్ని అయితే కనుక మీకు ఇచ్చేసింది. మరి టెట్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా నేను గ్రూప్లో వాళ్ళందరికీ కూడా నేను పోస్ట్ చేశాను, సిలబస్ ఏంటనేది, రెండు ఏ పుస్తకాలు చదవాలన్నది కూడా నేను చెబుతూ ఎంత అద్భుతంగా మీకు ఈ ఈ యొక్క అక్టోబర్ నా గ్రూప్ గురించి నేను చెప్పుకుంటున్నాను, నేను వేరే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. అదేనా? ఎందుకంటే నేను ఈ హార్డ్ వర్క్ నేను చేయడానికి సిద్ధమే సార్ అనుకుంటేనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. కేవలం ఒక్క TET నోటిఫికేషన్ గురించే కాదండి, TET plus D S C, TET plus D S C మరియు ఫర్దర్గా కూడా మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నా, ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా నేను ప్రిపేర్ అవుతున్నా కానీ ఈ రత్నం సార్ నీకు చక్కగా అద్భుతంగా అయితే కనుక అన్నీ ప్రతీది కూడా నేను మీకు అంత అద్భుతంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి, అది మీ ఇష్టం మీ చిత్తం, చేయగలిగేది ఏమీ లేదు. ఓకేనా? సో TET నోటిఫికేషను మనకి ప్రస్తుతం అయితే నాకున్న సమాచారం మేరకు చెప్తున్నాను. కాబట్టి మీరు ఎలాగైనా సరే మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. ఒక నిర్ణీతమైనటువంటి నలభై ఐదు రోజులు పెట్టుకోండి చాలు, ఫార్టీ ఫైవ్ డేస్, నలభై ఐదు రోజులు. రోజుకి మినిమం నేనైతే చెప్పేది రోజుకు మూడు మార్కులు, రోజుకు మూడు మార్కులు. ఈ అక్టోబరు చివరి నాటికి ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి మెథడ్స్, గ్రామరు, తెలుగు ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి మన గ్రూపులో. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఇచ్చాను టైం టేబుల్. అది హార్డ్ వర్క్ చెయ్యాలి, హార్డ్ వర్క్ చెయ్యాలి. సో నేను ఖచ్చితంగా సాధించాలి అన్నటువంటి ఆ ఎగ్జైటింగ్ ఎవరైతే ఆ హార్డ్ వర్క్ చేయగలుగుతారో వాళ్ళకి సాధ్యం, లేకపోతే కాదండి. ఈరోజు మీరే ఆలోచన చేసుకోండి. నలభై ఐదు రోజులు రోజుకు మూడు మార్కులు చెప్పున, నలభై ఐదు రోజులు అండి రోజుకు మూడు మార్కులు చెప్పున, అదేనా? సో ఎగ్జాక్ట్గా మీకు ఖచ్చితంగా అయితే నూట నలభై మార్కులు దగ్గర దగ్గరికి మనం రప్పించుకోగలుగుతాం. సో సిలబస్ కూడా నేను మీకు అంతే సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఎవరు ఎలాంటి టెన్షన్ కూడా పడకండి. ఈరోజు మంత్రి గారు చెప్పారు కాబట్టి టెట్కి కన్వీనర్ గారు కావాలండి. అదే మళ్ళీ నాకు పదే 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 చాలామంది ఏం చేస్తున్నారంటే TET నోటిఫికేషన్ ఎప్పుడు, DSC నోటిఫికేషన్ ఎప్పుడు, DSC నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందా, DSC నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఇలాంటి పనికి మాలిన క్వశ్చన్లు చాలామంది అడుగుతున్నారు. నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు చెప్తున్నాను. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే DSCలో పోస్టులు ఎన్ని ఉంటాయి, అసలు నీకు ఎన్ని పోస్టులు కావాలా? ఫస్ట్ క్వశ్చన్ కదా, నీకు ఎన్ని పోస్టులు కావాలి? ఒక్క పోస్టు. ఏమన్నా నాకు ఒక్క పోస్ట్ వస్తే చాలండి. పోనీ నీకు నాలుగైదు పోస్టులు అప్లై చేస్తే నాలుగైదు పోస్టులు నీకు ఇచ్చేస్తారా? ఇవ్వరు కదా, ఏదో ఒకటే ఇస్తారు కదా, ఒకటి ఇస్తారు. కాబట్టి నాకంటూ ఒక పోస్ట్ కావాలి. నీకు సిలబస్ ఏముంది, నీకు పోస్ట్ ఏంటి, that's final. అదే కాబట్టి మిత్రులారా, సో నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఎవరో ఎలాంటి టెన్షన్ అయితే కనుక నాకు తెలిసినంత వరకు మీరు టెన్షన్ లాంటివి ఏమి తీసుకోకండి, ఓకేనా? టెన్షన్ లాంటివి ఏమి తీసుకోకండి, చక్కగా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకుని ముందుకు ఎదరికి వెళ్ళండి. వంద శాతం అయితే కనుక గవర్నమెంట్ చెప్పింది నోటిఫికేషన్ మేము ఇచ్చేస్తాం, మీరు టెన్షన్ పడకండి అని. కాబట్టి మీకు టెన్షన్ లేకుండా కొంచెం ముందుకు వెళ్ళండి. పోస్టులు అయితే కనుక వాళ్ళు చెబుతున్నారు కదా పోస్టులు ఉంటాయి. అలాగే నాకు తెలిసినంత వరకు మొన్న TET రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఎలా జరిగిందో TET అలాగే జరుగుద్దండి. రెండు, ఈ రెండు వేల ఇరవై ఐదు DSCలో ఎలా జరిగిందో యాజ్ టీజ్కి అలాగే జరుగుద్ది. అందులో మార్పులేమి, ఒకవేళ మార్పులేమి ఉంటే ఉన్నాయని చెప్పేవారు ఏమో, నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి ఏమైనా చెప్పొచ్చేమో, ఎంతవరకు అయితే తెలియదు. ఓకే, సో ఆయన చెప్పారు నూట యాభై రోజులు ఇక్కడ నూట యాభై కేసులు వేశారు అని, అది మంత్రి గారే చెప్పారు. కాకపోతే ఇక్కడ నలభై ఐదు రోజులు సమయం ఇచ్చి మూడు నెలల వరకు కూడా ఈ ప్రాసెస్ జరిగిందంటే నిజంగా ఎంత కొంత బాధాకరం. కానీ ఎట్టకేలకి వాళ్ళు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది అది. సో మిత్రులారా, మిగిలినటువంటి వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి. చాలామంది నాకు మెసేజ్ పెట్టారండి, మేము హార్డ్ వర్క్ చెయ్యం సార్, పలానా కోచింగ్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపో, నెత్తిని సెంగేసుకో, అర్థమైందా? నీ నెత్తిని సెంగేసుకో, అంతకని చేసేది ఏమీ లేదు. నా నేనైతే కనుక ముఖం మీద మొఖమాటం లేకుండా నేను ఇలాగే చెబుతున్నానండి, అదే ముఖం మీద మొఖమాటం లేకుండా.